Say no to single use plastic అనే నినాదంతో వీరు నిర్వహిస్తున్నారు. మనతో ఈ గ్రీన్ క్లైమేట్ సంస్థ వ్యవస్థాపకులు రత్న గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ వృక్షాబంధన్ కార్యక్రమాన్ని ఎందుకు మీరు చేపట్టారు, ఏంటి ఆ విషయం?
ఈ వృక్షాబంధం కార్యక్రమాన్ని మనం పునరుద్ధరిస్తున్నాం. మనకన్నా ముందే 5000 సంవత్సరాల కాలంలో పవిత్ర దారాలు అనే పేరుతో చెట్లకి దారం కట్టి పూజ చేయడం అన్నది ఈ rakhi పౌర్ణమికి ముందు ఒక ఆచారంగా ఉంది. దాన్ని మనం మళ్ళీ పునరుద్ధరిస్తున్నాం. ఏదైతే బిష్ణోయి తెగ ఉందో వాళ్ళు చెట్లను కాపాడాలి, జీవులను కాపాడాలని 29 రకాలుగా పర్యావరణ పరిరక్షణ కోసం కొన్ని సూత్రాలు పెట్టుకొని చేస్తూ వచ్చారు. అక్కడ 362 మంది ఆ బలిదానంతో, అమృతాదేవి త్యాగంతో అక్కడ చెట్లను కాపాడగలిగారు. అలాగే చిప్కో ఉద్యమంలో సుందర్లాల్ బహుగుణ చాలా చెట్లను కాపాడటం జరిగింది. ఈరోజు 111 చెట్లు ఆడపిల్ల పుడితే నాటుతో సుందర్లాల్ పహిల్వాల్ అని ఆయన రాజస్థాన్లో పిప్లాంత్ర అనే గ్రామంలో ప్రపంచాన్నే ఆకట్టుకుంటున్నాడు. ఇలాంటి తరుణంలో ప్రపంచంలోనే అది ఎక్కువ కాలంగా ఉన్న ఇట్లాంటి చెట్లను కాపాడటం అనేది ఒక కార్యక్రమంగా పెట్టి ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించడం కోసం, పర్యావరణ పరిరక్షణకు పాటుపడటం కోసం మనం భవిష్యత్తు తరమైన విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.